నోజువేడు జనసేన కార్యాలయంలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా బుధవారం చిరంజీవి యువత ఉమ్మడి కృష్ణా జిల్లా జాయింట్ సెక్రటరీ సుధీర్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు రెడ్ క్రాస్ సొసైటీ సౌజన్యంతో జరిగిన ఈ శిబిరంలో మెగాస్టార్ చిరంజీవి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ టీడీపీ అభిమానులు రక్తదానం చేశారు ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి వేలాది మంది ప్రాణాలను కాపాడాలని వారు కోరారు माण्हुनि जे मिलंद